తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు ఒకరును మించి ఒకరు తెగ కామెడీ షోలు చేసుకుంటున్నారు. ఇటీవల వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన ఒక ఎమ్మెల్యే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను బీకాంలో ఫిజిక్స్ చదివానని అన్నారు. మరొక ఎమ్మెల్యే నేను డిగ్రీలో సిఈసి చేశానని అంటూ తెగ కామెడీ చేస్తున్నారు అధికార తెలుగుదేశానికి చెందిన నేతలు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఏడాది మంచి అద్భుతమైన కామెడీ డైలాగ్ కొట్టాడు. అసలు విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన టాలీవుడ్ ఇండస్ట్రీ చిత్ర నిర్మాణ ప్రతిభా పాఠాన్ని చాటి చెప్పిన బాహుబలి సినిమాను ఆస్కార్కు సిఫార్సు చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశంలో చెప్పారు. ఈ నేపథ్యంలోనే బాహుబలి సినిమాను అత్యంత హృదయంగా మలిచిన జక్కన్నకు హ్యాట్సప్ చెబుతూ చిత్ర నిర్మాణ యూనిట్కు అభినందనలు తెలుపుతూ మంత్రివర్గ తీర్మానించిందని ఆయన వివరించారు. అయితే ఒక సినిమాను ఆస్కార్ అవార్డుకు సిఫార్సు చేసేది ఇండియన్ సినిమా బోర్డు అన్న విషయం కూడా తెలియని చంద్రబాబు ముఖ్యమంత్రి ఎలా అయ్యారని మంత్రులు అవాక్కయ్యారు. ఎట్లాగో ఆస్కార్ అవార్డుకు వెళ్లే బాహుబలి గురించి కేంద్రానికి సిఫార్సు చేయడం మానేసి రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను సాధించి పెట్టాలని సిఫార్సు చేయాలని బాహుబలి గురించి కేంద్రానికి సిఫార్సు చేస్తానడం చూస్తుంటే సినిమాలో బ్రహ్మానందాన్ని మించి తెగ కామెడీ చేశారంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.